నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావని నాకు ఎప్పుడో తెలుసు, కానీ నేను ఒంటరిగా మిగిలిపోతానని, నీ గురించే ఆలోచిస్తా అని నాకు ఇప్పటి వరకు తెలియదు. నీ గురించి ఆలోచించేంత వరకు తెలియదు. నిన్ను ప్రేమించకూడదు అనుకుంటూనే ప్రేమించేశాను. ఎప్పుడు ప్రేమించానో ఎలా ప్రేమించానో తెలియదు, కానీ నిన్ను ప్రేమించేశాను. ఎంతలా ప్రేమించాను అంటే ఈరోజు నువ్వు దూరం అయితే తట్టుకోలేనంతగా ప్రేమించేశాను. నీ గురించి ఆలోచించకుండా ఉండలేనంతగా ప్రేమించేశాను. ప్రేమించేశాను, ప్రాణంగా ప్రేమించేశాను. నీకోసం నా ప్రాణం అర్పించేంతగా ప్రేమించేశాను. నిన్ను ప్రేమించేశాను. నీతోనే నా జీవితం మొత్తం ఊహించేసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.